రోడ్డుపై మామూలుగా బైక్ నడపాలంటే భయపడిపోతాం. ఎదురుగా ఎవరొస్తారో లేదో అంటూ ఇతరులు రాంగ్ రూట్లో వచ్చి మన బైక్కు ఎక్కడ డాష్ ఇస్తారో తెలియక కంగారు పడతాం. కానీ గోదావరి ఖనిలో ఓ విశ్రాంతి సింగరేణి కార్మికుడు కళ్లకు గంతలు కట్టుకొని అధికారి కాన్వాయ్తో బైక్ నడిపి అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాడు. అవును, మీరు విన్నది నిజమే. సింగరేణి ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో రామగుండం ఏరియా GDK 2A బొగ్గుగని విశ్రాంత మైనింగ్ సర్దార్ మేజిక్ హరి కళ్లకు గంతలతో మోటార్ బైక్ డ్రైవింగ్ చేశాడు. స్థానిక జీఎం కార్యాలయం ఆవరణలో జీఎం చింతల శ్రీనివాస్ గంతలను పరీక్షించిన అనంతరం వారి కళ్లకు కట్టగా జీఎం కార్యాలయం నుంచి సింగరేణి స్టేడియం వరకు హరి కాన్వాయ్ వెంట బైక్ నడిపాడు. కళ్లకు గంతలతో బైక్ నడపడం చూపర్లను ఆశ్చర్యానికి గురిచేసింది. ఈ సందర్భంగా హరిని జీఎం శ్రీనివాస్ అభినందించారు.